నాయన రాముడి గురించి తెలుసుకో, దశరథుడి గురించి కూడా తెలుసుకో. ఏం తెలుసుకుంటావు? కామపురుషార్థాన్ని విడిచిపెట్టాడు రామచంద్ర ప్రభు. ధర్మాన్ని విడిచిపెట్టాడు దశరథుడు. ఎందుకు? ఇంటికి పెద్ద కుమారుడికి రాజ్య పట్టాభిషేకం చేయాలి, అది ధర్మం. దాన్ని విడిచిపెట్టి కైక మాటకి వరాలు ఇచ్చాడు కాబట్టి భరతుడికి చేయవలసి వచ్చింది. ఇది ధర్మాన్ని విడిచిపెట్టడం. మాం విద్ధి జనకాత్మజ విద్ధి, నన్ను తెలుసుకోరా నాయన. ఏం తెలుసుకుంటావు? నేను నా భర్తకి చెప్పుకోలేని స్థితిలో ఉన్నాను. జనకాత్మజాం విద్ధి, జనకాత్మజాం అంటే సీతాదేవి. సీతాదేవి గురించి కూడా తెలుసుకో. ఏం చేసింది ఆవిడ? నువ్వు అమ్మ ఇంట్లోనే ఉండు, నేను వెళ్ళొస్తాంటే, కాదు, నేను ధర్మపత్నిని, నీలో చేసే దాంట్లో ఎతి దాంట్లో నాకు భాగం ఉన్నది, నువ్వు వెళ్తే నీతో పాటు నేను రావాల్సిందేనన్నది. తన భర్త ప్రతిజ్ఞాపాల.